Hi, hello, namaste. Welcome back to our channel Vasavi News Channel. And వైశ్యులకి మనకి Komati, aryavysya, guptha, శెట్టి అనే నేమ్స్ ఉంటాయి కదండి. ఆ పేర్లు మనకి ఎలా వచ్చాయి, వాళ్ళ వాటి వెనకాల ఆ పేర్లకున్న అర్థాలు ఏంటి, పరమార్థాలు ఏంటి అనేది మన Veerlapati Sravan Kumar, chairman of Vasavi News Channel, వారి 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 మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మనకి Shetty, Aryavysya and Gomati, next Gupta ఇలా నేమ్స్ ఉన్నాయి కదండి.
yes,
అవి అవి ఏంటి, వాటిలో దానికి మీనింగ్ ఏంటి, అవి ఎలా వచ్చాయి ఏంటి, దాన్ని మీ మాటల్లో మా ప్రేక్షకులకి కొంచెం చెప్తారా?
రైట్. మనకు ఎవరు అవునన్నా కాదన్నా మనం హైందవులంతా కూడా, హిందువులంతా కూడా దేవుడు ఉన్నాడని నమ్ముతాం, ప్లస్ మన ధర్మాన్ని నమ్ముతూ ఉంటాం. బ్రహ్మ యొక్క ఆ తల నుంచి బ్రాహ్మణులు, భుజముల నుంచి క్షత్రియులు, తొడల నుంచి వైశ్యులు జన్మించారు, ఉద్భవించారని వేదాలు ఉపనిషత్తులు చెప్తా ఉన్నాయి. అయితే వీళ్ళ ఈ వర్ణాశ్రమాన్ని ఈ విధంగా నిర్ణయించడంతో పాటు వాళ్లకు బాధ్యతను ఒప్పజెప్పింది ధర్మం. దానిలో భాగంగా అంటే క్షత్రియులు రాజ రాజ్యాన్ని ప్రజల్ని కాపాడేటువంటి పౌరుష లక్షణాలని, వేదాలను ధర్మనీతిని పరిరక్షిస్తూ అభ్యసించడాన్ని బ్రాహ్మణులకు, జీవన విధానానికి ముఖ్యంగా అవసరమైనటువంటి సంపద ఏదైతే ప్రకృతి సంపద ఉంటుందో దాన్ని సంరక్షించడం, పంపిణీ చేయడం బాధ్యత, దాంతోపాటు ధర్మమును అంటే ధర్మాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా వైశ్యులకే ఇవ్వడం జరిగింది. అంటే మనకు వ్యవహారికంగా అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే పంటలు పండుతూ ఉంటాయి, ఆ పంటలని కాపాడడం, పంపిణీ చేయడం. అంటే పంపిణీ అంటే మనకు సహజంగా ఇప్పుడు మీకు వడ్లే పండుతుంది, వరి ధాన్యం పండుతుంది, ఇంకొకటి పప్పులు పప్పు ధాన్యాలు, వీటిని సమతుల్యం చేయాలి. అది మార్కెటింగ్ లక్షణం మనకు తెలిసింది. అంటే అందరికీ అన్ని అంటే కేవలం వరి మాత్రమే తిని బ్రతకలేడు, పప్పు ధాన్యాన్ని బ్రతకలేడు. అంటే ఇటువంటి సంపద పంపిణీ చేయడం, ప్రకృతి సంపదను, దాంతోపాటు ఈ పశు సంపద కూడా మనకు జీవన విధానంలో ముఖ్యమైనది. అంటే ముఖ్యంగా ఇప్పుడు అంటే రకరకాలైనటువంటి జంతువులను మనం వాడుతున్నాం. ఎక్కువ వేదాకాలంలో ఉన్నటువంటి ఆవులనే, గోమాతనే ఎక్కువ పశు సంపద కింద మనం పరిగణించేవాళ్ళం. గతంలో ఇప్పుడు బర్రె పాలు తాగుతున్నా కానీ మనం ఎక్కువ కూడా ఆవు పాలు తాగేటువంటి మొదటి సంస్కృతిలో భాగం. ఇట్లా గో సంపదను కాపాడడం, ఆ ప్రకృతి సంపదలను అంతా కూడా సమతుల్యం చేసిన బాధ్యత. దీనితో ఒకటి ఏంటంటే ఆ వైశ్యులకు వచ్చినటువంటి ముఖ్యమైన బాధ్యత ఏమిటి అంటే ధర్మము కాపాడడం. అంటే హిందూ ధర్మం, లోక ధర్మము, హైందవ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత. కాపాడడం అంటే దాన్ని పునరుక్తి చేయడం, అంటే ఒకరి పంపిణీ చేయడం అంటే అంటే దేవాలయాలు కానీ పురాణ ఇతిహాస ప్రవచన కార్యక్రమాలు ఇప్పటికి కూడా మన ఈలో ఈనాటి కాలంలో కూడా ఏ గోడ ఏ దేవాలయం కట్టినా కూడా వైశ్యులు ముందుంటారు. ఒక ధర్మరీతి యజ్ఞ తపస్సులు చేయ నిర్వహించడంలో కూడా వైశ్యులు ముందుంటారు. ఈ బాధ్యత మనకు ధర్మం ఇచ్చింది. కాబట్టి ఇంత విశిష్టమైన లక్షణం కలిగి ఉండటం, వైశిష్టమైనటువంటి లక్షణాన్ని బాధ్యత తీసుకునే వారిని వైశ్యులు, వైశిష్టమైన లక్షణం కలిగిన వారిని వీళ్ళను వైశ్యులుగా పేర్కొనడం జరిగింది. అంటే మనం వైశ్యులు అనడంలో అర్థం ఏమిటంటే మనకు విశిష్టమైన వైశిష్టమైన ధర్మాన్ని నిర్వర్తించేవాడు. ఆ ధర్మం ఏమిటి అంటే గో సంపదలు, ప్రకృతి సంపదలు. ప్రకృతి సంపద అంటే అన్ని వస్తు సంపద అంతా కూడా అంటే ఇప్పుడు బంగారమే కానీ, ఆ ఖనిజ లక్షణాలే కానీ, పంట లక్షణాలే కానీ, ఇవన్నీ కూడా కాపాడుతూ ధర్మమును మనం పాటించడం, ధర్మమును ఆచరించడం, ధర్మమును పరిరక్షణ చేయడం వల్లనే వైశ్యులు అని పేరు వచ్చింది. ఇది ఒక రకమైనటువంటి లక్షణం. ఇంకొకటి రెండవది గో Komati అంటుంటాం వ్యవహారిక భాషలో, కొమ్మటోళ్ళు Komati అంటారు. దీనికి కూడా ఆ అర్థం ఏమిటి అంటే గో సంపదను మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. గో సంపదను సంరక్షించడం, పరిరక్షించడం అంటే గో ఆ గో సంపద అంతా వీళ్ళే వీళ్ళ దగ్గర ఉంచడం, దాన్ని పోషణ చేయడం, వ్యవసాయం చేయడం. మనకి ఈ రోజుల్లో వైశ్యస్సు వ్యవసాయం చేయట్లేదు. గత వేదకాలం నుంచి చూసినా, పౌరాణిక కాలంలో చూసినా వైశ్యులు రాజులైన ధర్మరక్షణ చేసిన వాళ్ళు కూడా రాజ్యరక్షణ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, రాజ రాజులు కూడా ఉన్నారు. దాంతోపాటు ఈ వ్యవసాయం చేసినటువంటి విధానం కూడా ఉంది. అంటే గో గోమతిని కలిగి ఉండడం, గోరక్షణ చేయడం వల్ల ఇట్లా గోమటి గోమటి అంటే మఠాలు అంటే ఆవులను విశిష్టంగా అంటే ఒక వందల వేల ఆవులను వీళ్ళు కలిగి ఉండి వాటిని సంరక్షించడం, ఆ సంప పశు సంపదను సంరక్షించడంతో వీళ్ళు గోమటిలోని కాలక్రమేణా వ్యవహారిక భాషలో గోమటిగా మారింది అనేది చరిత్ర చెప్తా ఉంది. ఇకపోతే మనకు guptha అని కూడా పేరు ఉంది. guptha అనగా వాస్తవం గుప్తం అంటే రహస్యము అని అర్థం. సహజంగా మనం చూస్తూ ఉంటాం గుప్తదానం అంటాం. గుప్తదానం నుంచి వచ్చిందే guptha. guptha అంటే ఎందుకు అంటే వైశ్యులు చాలా దానములు చేస్తుంటారు. ధనము వీళ్ళ దగ్గర నిక్షిప్తమై ఉండేవాళ్ళ. అంటే వేదంలో ఇచ్చినటువంటి బాధ్యత మనకు సంపదను పరిరక్షించడం, ధనం ఇక్కడ వరకు ఉండడం వల్ల రాజ్యంలో ఎక్కడికి వచ్చినా అంటే ఒక రాజుకు కష్టం వచ్చినా, రాజుకు యుద్ధం వచ్చినా, ఆ రాజ్యంలో ప్రకృతి వైపరీత్యం జరిగినా, గ్రామంలో ఏదైనా అవసరం వచ్చినా, ఇప్పటికి కూడా మనం చూస్తుంటాం ఒక గ్రామంలో ఉన్న బలంలో కలెక్టరు, ప్రభుత్వ సిబ్బంది వస్తున్నాం, లేదా ఒక జాతరలా జరిగినా కూడా మొదట వైశ్యుడి ఇంటికి వెళ్ళి చందా, మనం ఇప్పుడు వారికి చందా అంటాం. ఆ రోజుల్లో దానం చేసేవారు. ఈ దానం చేయడం కూడా ఏంటంటే గుప్తంగా ఉంటుంది. అంటే మేము దానం చేసేయడం బహిరంగంగా చెప్పుకోరు.
అదే ధర్మనీతి. యాక్చువల్గా పెట్టిన చేయి చెప్పుకోవద్దని ధర్మనీతి చెప్తుంది. సో అట్లా గుప్తంగా ఉంచుకుంటారు. అంటే ఈ రోజుల్లో నాలుగు దానాలు చేసేసి వాట్సాప్లో పది ఫోటోలు పెట్టేసి పది రూపాయల పండ్లు పనిచేసి వంద రూపాయలు పబ్లిసిటీ చేసే వాళ్ళని చాలా మంది చూస్తారు, అన్ని రంగాల్లో చూస్తున్నారు. కానీ వైశ్య ధర్మం ఏంటంటే ఎక్కువగా గుప్త దానం చేస్తారు. వాళ్ళకు దానము చేసిన ఫలితం దక్కాలి ఆ భగవంతుడి దగ్గర అంతే కానీ పేరు ప్రఖ్యాత గురించి పరితపించారు. సో గుప్తంగా ఉంచుతారంటే ధనం యొక్క సంపద వివరాలు కూడా గుప్తంగా ఉంచుతారు. అంటే ఎంత ఆస్తుంది, ఎంత ధనం ఉంది అని దానం చేయడంలో కూడా గుప్తంగా ప్రవర్తిస్తారు. కాబట్టి వీళ్ళని guptha అని వ్యవహరించడం జరుగుతుంది. ఇంకొకటి శ్రేష్ఠి శెట్టి. ఎక్కువ శెట్టి అనేది దక్షిణ భారతదేశంలోనూ ఆ తర్వాత మహారాష్ట్ర ప్రాంతంలో కొన్ని ప్రాంతంలో కనిపిస్తుంది, నార్త్ ఇండియా ప్రాంతంలోనే. అయితే ఈ శెట్టికి అర్థమైందో దీనికి పూర్వనామము శ్రేష్ఠి.
శ్రేష్ఠి.
శ్రేష్ఠి నుంచి వ్యవహారికంగా మారింది శెట్టి. శ్రేష్ఠీలన్నా శెట్టీలన్నా వైశ్యాస్గానే పరిగణించవచ్చు. అంటే వివిధ రూపంలో వివిధ పద పద పదబంధంలో పిలుస్తున్నారే కానీ అంతా కూడా vasavi matha ముద్దు బిడ్డలు, అందరూ కూడా వైశ్యులుగానే పరిగణించవచ్చు. వాళ్ళంతా కూడా బ్రహ్మ నుంచి వచ్చినటువంటి, నా పాదం నుంచి వచ్చిన, తొడ నుంచి వచ్చినటువంటి వర్ణముగానే భావించాలి. శ్రేష్ఠి అంటే ఇన్ని లక్షణాలు శ్రేష్టమైన లక్షణం కలిగి ఉండటం అంటే దానం విషయంలో కానీ, సంపద విషయంలో కానీ, వితరణ విషయంలో, వితరణ అంటే దానం చేయడంలో, దయ చూపడంలో, కరుణ విషయంలో, ధర్మ పరిరక్షణ చేయడంలో కూడా శ్రేష్టమైన లక్షణాలు కలిగి ఉంటాడు. సమాజంలో జీవనశైలిలో కూడా విలక్షణమైనటువంటి లక్ష్యం అంటే నీతి నియమబద్ధంగా బతకడానికి ప్రయత్నిస్తారు. అంటే అన్యాయం ఒక సొమ్ము కోసం ఆశపడడం కానీ, ఒకరిని నాశనం చేయడం కోసం కానీ, ఒకరిని ఎదగకుండా ఉండడం కానీ వాటిని ఏం చేయకుండా తమ తమకే తన ప్రాప్తి ఎంత ఉందో, తనకు ఆదాయం ఎంత కావాలో అంతవరకే ఊరక వస్తున్నా కూడా తీసుకోవడం ధర్మనీతి అది వాళ్ళ శ్రేష్టమైనటువంటి లక్ష్యం కలిగిన వాళ్ళు. సో అందుచేత మీరు శ్రేష్టమైన లక్ష్యం కలిగిన వాళ్ళు కాబట్టి శ్రేష్ఠులు అని, శ్రేష్ఠి అని తట్టించి వచ్చిందే షష్ఠీలకు నామకరణం. సో వివిధ రూపాలతో వివిధ పేర్లతో ఏది పిలిచినా కూడా అందరూ కూడా వైశ్యులుగానే పరిగణించారు.
ఓకే, చూసారు కదండి మన చైర్మన్ గారు శ్రవణ్ కుమార్ గారి మాటల్లోనే మీరు విన్నారు కదా మన ఈ నా ఫోర్ నేమ్స్ అనేది ఎలా వచ్చాయి, ఏంటి, వాటి వాటి వెనకాల ఉన్న పరమార్థం ఏంటి అని తెలుసుకున్నారు కదా. Thank you for watching our channel. Please subscribe our channel, like, share.